Hyderabad లో ఆఫీస్ పేట్ శ్మశానం పక్కన ఉన్న సాయి అపార్ట్మెంట్స్కి కొత్తగా పెళ్ళైన భార్యాభర్తలు రమేష్, సీత నివసిస్తూ ఉంటారు. రమేష్ Hyderabad లోని ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో మేనేజర్గా వర్క్ చేస్తూ ఉంటాడు. సీతాది ఒక మారుమూల పల్లెటూరు. చాలా అమాయకమైన అమ్మాయి. ఆమె తండ్రి అనారోగ్యంతో మరణిస్తే తెలిసిన బంధువుల ద్వారా కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నాడు రమేష్. ఒక అనాథకు జీవితాన్ని ఇస్తున్నాడని అతని ఆదర్శ హృదయాన్ని చూసి అందరూ మెచ్చుకున్నారు. సీతకు అపార్ట్మెంట్ వాతావరణం కొత్త, అందులోనూ అడుగు బయట పెట్టే అలవాటు లేదు. అపార్ట్మెంట్లో ఎవరు అలా బయటకు తొంగి చూడరు. రమేష్ ఆఫీస్కి వెళ్ళగానే తలుపులు వేసుకొని పని చేసుకుంటూ లేదా టీవీ చూస్తూ కాలక్షేపం చేస్తూ ఉంటుంది. ఆఫీస్లో పని ఒత్తిడి అంటూ భర్త ఇంటికి లేటుగా రావటంతో సీతకు ఒంటరితనం, భయం మరింత పెరిగాయి. తండ్రి మరణంతో పుట్టిన ఊరితో బంధం తెగిపోయింది. వాట్సప్, ఫేస్బుక్ వంటివి ఆమెకు తెలియదు. ఒకరోజు భర్త రమేష్ ఆఫీస్ పని మీద వేరే ఊరు వెళ్ళాడు. భర్త ఇంట్లో లేకపోవడంతో రాత్రి పదకొండు గంటలైనా సీతకు నిద్ర పట్టక టీవీ ఆన్ చేయటంతో టీవీలో ఒక హర్రర్ మూవీ వస్తుంది. సినిమా చూస్తూ ఉంటుంది. ఒంటరిగా చూడటంతో సీతకు భయంగా ఉంటుంది. ఆ భయంలో సీతకు ఎవరో తనను వెంటాడుతున్నట్టు, ఎవరో ఇంట్లోనే ఉండి తనను గమనిస్తున్నట్టు అనిపిస్తుంది. ఇంతలో బెడ్రూమ్ నుండి సీత అని పిలుపు వినిపిస్తుంది. ఆఫీస్ పని మీద వెళ్ళిన తన భర్త బెడ్రూమ్లో ఎలా ఉంటాడు అని మనసులో అనుకొని బెడ్రూమ్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి చూస్తే రమేష్ కనిపించడు. ఈసారి హాల్ నుంచి గట్టిగా సీత ఎక్కడున్నావు అంటూ కేక వినిపించడంతో సీత భయంతో పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తుంది. అక్కడ ఎవ్వరూ లేరు. టీవీలో దయ్యం రూపంలో ఉన్న ఒక మనిషి భయపెడుతూ ఉంటాడు. అది చూసి సీత భయంతో టీవీని వెంటనే కట్టేస్తుంది. భర్తకు ఫోన్ చేద్దామని ఫోన్ కోసం టీవీ ముందున్న టీపాయ్ దగ్గరికి వెళ్లేలోగా టీవీ ఒక్కసారిగా ఆన్ అయింది. ఛానల్స్ వాటంతటవే మారుతూ ఉంటాయి. సీతకు భయం, మొహమాటం అంతా చెమట్లు పడతాయి. ఇంగ్లీష్ ఛానల్లో కన్జూరింగ్ మూవీ వస్తుంది. దయ్యం రూపం టీవీలో కనిపిస్తుంది. వాయిస్ దానంతటదే పెరుగుతుంది. ఇంగ్లీష్ అర్థం కాకపోయినా ఆ సౌండ్స్కి భయమేసి ఫోన్ తీసుకొని బెడ్రూమ్లోకి పరిగెత్తుకుంటూ వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకొని భర్తకు ఫోన్ చేస్తుంది. రమేష్ ఫోన్ లిఫ్ట్ చేసి ఆతృతగా
ఏంటి సీత, ఈ టైంలో ఫోన్ చేశావు?
అని అనడంతో సీత భయంతో, నాకు చాలా భయమేస్తుందండి, ఇందాక ఎవరో మీ గొంతులో నన్ను పిలిచారండి అనడంతో రమేష్ నవ్వుతూ,
నువ్వు ముందు ఆ దయ్యం సినిమాలు చూడడం తగ్గించు, నేను రెండు రోజుల్లో వచ్చేస్తాను, సరేనా?
అనడంతో సీత, నాకు చాలా భయంగా ఉందండి, ఇందాక టీవీ దానంతటదే ఆన్ అయింది, ఏదో ఇంగ్లీష్ దయ్యం సినిమా దానంతటదే వస్తుంది, కావాలంటే మీరే వినండి అంటూ హాల్లోకి రావడంతో టీవీ ఆఫ్ అయి ఉంటుంది. సీతకు ఏమి అర్థం కాక, అరే ఇందాక వచ్చిందండి అని అనడంతో రమేష్
అంతా నీ భ్రమ, ప్రశాంతంగా నిద్రపో, గుడ్ నైట్.
అంటూ ఫోన్ కట్ చేస్తాడు. సీత భయం భయంగానే ఫోన్ కట్ చేసి బెడ్రూంలోకి వెళ్ళి దుప్పటి నిండా కప్పుకొని నిద్రపోతుంది. ఉత్కంఠభరితంగా సాగే ఈ కథను తర్వాయి భాగంలో చూడండి.